డైరెక్టర్.
ఓకేనా?
4 సినిమాలు తీశాడు.
ఇప్పుడు నీకోసం ఒక అమ్మాయి కాదు అబ్బాయి కాదు వస్తుంది.
అమ్మాయి కాదు అబ్బాయి కాదు
వస్తుంది. చాలా సినిమాల్లో మంచి ఫేమస్ అయిపోయింది. దాన్ని నువ్వు ఏం చెప్తే అలా చేయాలి. నువ్వు చేస్తావా?
ఓజ్మా జాస్మిన్ పేరు, ఓజ్మా జాస్మిన్.
ఇట్లా మొఖం హీరో.
నువ్వు అప్పుకు నా కొడక. నువ్వు
నువ్వంటే లవ్ అంటే వాడికి.
సరే నేను పాక ముందు గాయం మానిపేసిందా?
ఎట్లా?
పుల్లు పడిందా నీకు?
లేదు
లేదు.
పుల్లు పడున్నదా?
లేదు
లేదు కదా. కూకో నేను బాబా నేను మా
ఫోన్ చేతిలో పెట్టుకోవచ్చు.
నన్ను కొట్టేస్తున్నా ఎక్కువ, నన్ను కొట్టేస్తున్నా ఎక్కువ.
అవును.
ఇది రియలైజేషన్.
ఓకే.
ఓస్మా జాస్మిన్.
ఎవరు మేడం మాదిరిగా ఉన్నారా?
Ozma Jasmine.
Okay.
ఆయనకి
చేపెట్టుకో.
హగ్ అంటే
ఓకే ఓకే డన్. ఇప్పుడు నడుము పట్టుకోవాలి. నా సినిమాలో ఫస్ట్ సీన్ నడుము పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలంటే నడు ముందర ఎడంది పట్టుకోకూడదు, ఇది బాగుండదు. ఇది ఇలా ముందర పట్టుకొని పట్టుకొని పట్టనాల అలాగే రావాలి నాకు సీను. ఎట్లా దో చూడు, స్టైల్ దో నడుచుకుంటే ఇలా వచ్చి ఇలా ఫస్ట్ కుడిచి మళ్ళీ ఎడం చెయ్యి ఇలా పట్టుకొని తనాల.
ఇన్వాల్వ్ అవ్వాలి
ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఒక ఓస్మా జాస్మిన్ ఒక మంచి ఫిగర్.
ఓకే, ఇదే మరి కావాలి. నీ ఫస్ట్ సీను, నీ సినిమాలో ఫస్ట్ సీన్ ఇదే.
ఉండు, యాక్షన్. ఫీలింగ్ రావాల.
నా డైరెక్టర్లో నా ఇన్ని సినిమా డైరెక్ట్ చేస్తాను కానీ సరిగ్గా రాలా మచ్చా. ఏమన్నా
ఇంకోసారి ఇంకోసారి
ఇంకోసారి రిపీట్.
ఇంకో చేస్తా. అదే మచ్చా, నువ్వు నన్ను చూడు మచ్చా, ఎట్టాను మచ్చా, నువ్వు నన్ను చూడాల. దో ఫస్ట్ దో స్టైల్, ఈ 2 3 అడుగులు ఉండు, 1 2 నడు మీద పెడతావు, పిసకాల చిన్నగా జస్ట్ అటనాల. అప్పుడు టంటాది. మళ్ళీ ఈ చెయ్యి ఎడబాల ఎడబాల, ఎడనద్దు నువ్వు, ఏడా ఆడి పోకూడదు, ఆడంటే ఆడ అనద్దు నువ్వు, కింద.
ఎడకరా ఏమన్నా వస్తావనా?
నువ్వు ఆడన్నాడు సార్.
ఓకే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఓకే దోజుడు దో ఒకటి రెండు చెప్పేసుకుని ఫస్ట్ కింద వేసుకొని
ఓకే.
రావాలి.
అట్టే.
అది కానీ
Ready, 1
పాట పెట్టండి, ముత్యాల చెమ్మ చెక్క పాట పెట్టండి.
నీ స్టార్ట్ చెప్పాలి మచ్చా. నీ ఎంత నువ్వు చేసుకుని నేను ఎందుకు ఇంక డైరెక్టర్.
యాక్షన్.
సార్ చెప్పబ్బా.
రెడీ
1
కెమెరా
2
2
action.
ఉండు, టచ్అప్ చేయి ఫస్ట్.
యాక్షన్.
చాలా చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క ఓ చెల్లి మురిపెముగా.
మచ్చా ఇది ఎట్టుంది తెలిసిన?
నేను దానికి మించి చేయలేను.
సరే సరే మచ్చా, దానికి కరెక్టే మచ్చా. నా గట్టిగా పట్టిస్తున్నావా లేదా?
మస్తు నాకు అంతగా అనిపించలేదు మస్తు.
అనిపించలేదా?
ఆహా.
నువ్వేం ఆడదు కాదురా, మేము ఆడదు కాదురా, నిన్ను దెంగనా రా.
పిసికే బాగా.
అది
సూపర్
యా!
ఓకే, ఇది ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి, అది అయిపోయింది, ఆ సీన్ అయిపోయింది. రెండో సీను జంప్ లే జంప్ తకా హై.
అన్నా పాట నో, పరుపు మీద అరుపు
ఏంది
చెప్పు నాకు.
సీన్ ఉంది కదా, పరుపు మీద అరుపు సీను అది పెట్టినా బాగుంటుంది మచ్చాకే.
అది వస్తుంది ఇప్పుడు. రెండో సీను జంప్ కే జంప్ చలాసి అను,
జంప్కే
జంప్ కే జంప్ చలాసి.
జంప్కే జంప్ సిలాసి.
ఇది ఇంటర్వెల్ ముందు వస్తుంది. ఇది ఆ మాట నువ్వు కూడా చెప్పాలి. ఇంటర్వెల్ ముందు ముందు వస్తుంది.
ఇంటర్వెల్ ముందు ముందు వస్తుంది ఇది.
దాన్ని ఎలా అంటే ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ వస్తాడు, చూపిస్తే నువ్వు వాడు చేసి చూపించావు.
సరే
వీళ్ళిద్దరు ఉన్నారు ఎందుకు?
సార్ సార్
ఎందుకు ఇద్దరు
sir, మీరు ఏం చెప్తే అది చేస్తాం సార్.
తిప్పేసి ఇలా, ఎందుకంటే నేను ఎక్కువ టచ్ చేయను, వాళ్ళని పబ్లిసిటీ చేస్తారు. మళ్ళీ డైరెక్టర్ పట్టుకున్నాడు, నడుము పట్టుకున్నాడు అది అంటారు.
అవునా? సరే చెయ్యి.
ఇక్కడ చూపిస్తే మళ్ళీ చూపిస్తారు నీకు.
ఓకే.
దో ఇలా పట్టుకొని కింద ఇటు పడుకో, దో ఇలా పట్టుకొని ఇలా వాంచేసి ఇదో అటు పెట్టాలి.
అట్టే అట్టు ఉండాలంటే అమ్మా.
ఏంది జంప్ కే జంప్ సిపాల
జంప్స్కే ఇది జంప్కే ఇలాలా
జంప్స్ కాదు, జంప్కే.
చిలాల.
ఇలా అలా. ఓకే. ఈయనేనా ఈ అబ్బాయి?
అదే ఓస్మా జాస్మిన్
ఓకే.
ఇంక నేను ఎవరిని తెచ్చేది ఇప్పుడు?
నా పేరు ఓస్మా మచ్చా.
సరే సరే
నేను అదే పనిగా లండన్ తెప్పించినాను.
సరే. నువ్వు నీకు అంత సీన్ లేదు, నాకు తెలుసు. లండన్ నుంచి నువ్వు లండన్ నుంచి వచ్చినావురా?
అంటే ఇక్కడే ఉన్నాను లండన్.
రా కాదు అది.
ఇలా ఇలా అనాలి. నేను లండన్ నుంచి రాలేదు.
కాదు, బాగుంది.
ఇలా అనాలా?
హే, నువ్వు ఓస్మా జాస్మినా?
ఓకే
లేదు, ఇన్వాల్వ్ అయ్యున్నాడు డైరెక్టర్.
ఓకే, డన్ డన్ done. కానీ కానీ వేసుకో వేసుకో.
హైట్ తక్కువ. 1 minute. ఈ తర్వాత
నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇన్నిసార్లు ఒకసారి చెప్తాను డైరెక్ట్.
రెండోసారి
ఏం చేస్తారు మీరిద్దరు?
సరే తిప్పు తిప్పు ఫస్ట్ తిప్పాలి సార్. సార్ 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 చెప్తా సార్, చెప్తాను సార్, సార్ చెప్తాను.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
సార్ ఒకసారి చూపిస్తాను సార్.
దో దో దోనా మచ్చా చూడు చూడు, 1 2
కొట్టాను
పడుకోవాలి దాలా ముద్దు గాఢంగా పెదాల్లో పెదాలు పెట్టి జిరో
అని పెట్టాలి. దో ఈ సీన్ మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే పరుపు మీద అరుపు అనే సినిమా పైన నుంచి వచ్చింది. ఈయన డైరెక్టరు, ఈయన షకీలా వల్ల షకీలాతో తీశాడు ఈయన.
1 2 పండబెట్టు.
2 3 3.
పండబెట్టు పండబెట్టు.
నేనేం చెప్పానా మచ్చా? నేనేం చెప్పాను మచ్చా?
పెట్టేశాను.
కాదు మచ్చా, బాగా ఆలోచించు మచ్చా. నేనేం చెప్పాను? ఎడమ కాలు తొడ మీద దాని తలకాయ ఉండాలా, ఇట్లా పెట్టుకోవాలి
అట్టడప్పుడు ఇటు రావాలి నువ్వు.
కదా.
సారీ.
చెప్పే
ఉండు ఉండు ఉండు
ఏంటే ఏంటి
డైరెక్టర్ చెప్పకుండా చేస్తున్నావు
ఉండు ఉండు
వాడు ఉండే పక్కన ఉండు. నేను చెప్తాను. ఎడమ కాలు మీద దాని తలకాయ ఉండాలా. ఈ చెస్ట్ ఏది చూపించు, ఇదిగా చెస్ట్ అంటే ఇది,
అదే ఇదే ఎదురమ్మ.
ఎదురమ్ము కాదు చెస్ట్.
అదే ఇది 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 నీ కరెక్ట్గా నీ కళ్ళకి ఎదురుగా చూస్తే కనపడాలి ఇట్లా.
టెస్ట్.
ఇది చూడు అట్లా
ఏ బటన్ లిప్పు కనిపించాలంట
చూపిస్తాను నా మచ్చాకే చూపిస్తాను.
ఎట్టంటావా?
మచ్చా మచ్చా
ఏం చేస్తాడు?
సార్.
ఎట్టంటున్నాడు? ఎట్టంటున్నాడు?
చెప్తా.
ఎట్నా కొట్ట ఇది వాడమ్మందంగా కోట్లు రాదు నాకు.
సినిమా ఓకే అయితే ఇస్తారు మామ.
అర్థం చేసుకో మగరాయా అంతా చెప్పకుండా.
ఈయన్ని తట్టేస్తా, సూగు బట్ట తట్టేస్తా ఈయన్ని.
ఏ వద్దు, నేను చెప్పినప్పుడు వస్తాడు మచ్చా. దో అయితే మీరు చెప్పాలి. ఏ చూడు, అది కాదు చెప్పేది చూడే.
ముక్కు నా కొడక, వేస్ట్ నా కొడక.
సరే ఉండు మచ్చా, పనుకుంటుంది కదా మచ్చా, రా మచ్చా, రా రా.
ఏ బాబు నా సీన్ కాదు, నా సీన్ కాదు. ఓస్మా జాస్మిన్.
అదే అదే ఆ సీన్లో దో స్టైల్ చూడండి, నా ఫేస్కి చూడండి. దో ఎలా అంటే దో స్టైలు చింతకాయ సపరేట్గా ఉంది కానీ
ఏదో ఒకటి. నేను ఈ మార్గం అయితే దెంకం పొడుస్తాను.
అది కాదు
పద్దరా పుక్క నా కొడక అయితే రా.
ఏ ఓస్మా.
చెప్తా అంతే, ఎక్కువసేపు చెప్పను. ఎండ నా వల్ల గ్లామర్ పోతుంది నాకు ఇక్కడ. దో ఏంది మచ్చా నువ్వు అంటున్నావా?
కానీ గ్లామర్ పోతున్నా అంత
గ్లామర్ లేదా మచ్చా నాకు?
చాలా ఏరుకుంటావు కానీ
నువ్వేమన్నావు మచ్చా? ఎరుపు నారాయణ మెచ్చు అన్నావా లేదా నువ్వు?
కానీ అన్నాను కానీ
అప్పుడు ఆ ఎరుపు అది పోతే మళ్ళీ నాకు
కానీ ఫిగర్లు పడేది ఎరుపుకే,
కానీ నాను
ఓకే
ఫిగర్లు పడేది ఎరుపుకే,
టైం లేదు కానీ
సరే పట్టుకొని దో నా ఫేస్ చూడు,
ఫిగర్లు పడేది ఎరుపుకే. నా
లాస్ట్ టైం చూపిస్తున్నాడు.
దో పట్టుకునేసి పట్టుకున్న తర్వాత
ఏం పట్టుకోవాలనా? ఏం పట్టుకోవాలి సార్?
ఏదో ఏదో ఒకటి పట్టుకుంటావు, కాళ్ళు పట్టుకుంటా గుమ్మనరా రే దండం అనరా.
సరే
ఏ నువ్వు ఉండు రా.
Assistant director, assistant director, directors చెప్పేది వైనాలా లాస్ట్ time time
అలా
okay okay,
last
jump jump చే జంప్ చా సిక్స్ ఫైవ్.
పట్టుకోవాలంటే ఏం పట్టుకోవాలి?
వాడు మడ్డ పట్టుకోవాలా?
ఉందా?
ఏమో ఏమోరా నీ అమ్మ.
వాడికి లేదు. అయ్యో
కొన్ని ఆ హీరోయిన్ మీద ఏం చేయాలని చెప్తాను నేను, అది చేసేస్తే లాస్ట్ ఫైనల్ అయిపోతుంది. ఓకేనా? నేను వీళ్ళకి అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తా, వీళ్ళు చెప్తారు నీకు.
కూర్చుంటామా?
అవును, దమ్ము వస్తుంది, దమ్ము కొడుతుంది అన్నా.
కూర్చో.
వీడియో కట్ చేయి.
కొంచెంసేపు కట్ చేయరా, దమ్మేస్తున్నాడు.
మా మచ్చకు బ్రేక్ కావాలి.
మామ నిజంగానే ఓజ్మా జాస్మిన్
అబ్బాయి నిజంగానే అదే హాస్టల్లో ఉంటాడు ఆ పిల్లడు.
అంటే
ఉప్పల వాళ్ళు టూ లేదు వాడికి.
నిజంగా అబ్బాయి అలాగే ఉంటాడు నిజంగానే.
కానీ
మగవాళ్ళు
కానీ ఈడు కానీ మనం ఎక్కడికైనా ఎదురు కానీ ఎప్పుడు ఈడు కానీ ఎదురు కానీ వచ్చా మట్ట గుడుచుకొని పుడతాం
మంచి
మరుగుతుంది
మంచి. నాయుడు అన్న మధ్యలో నువ్వు వస్తావా?
నేను వస్తాను.
నా నీకు నీ దగ్గర ఉందానా మచ్చ?
ఏంటి ఏంటికి లేదు,
అది ఉందా?
చిన్నదా పెద్దదా?
ఏదో ఉండదులే.
అంటే మామూలు కొడతా ఉంటావా కొట్టవా?
ఏదిరా ఏంది
కొడతావా బాగా మామ? మామ కొడతావా కొట్టవా? రోజు కొడతా ఉంటావా?
రోజులే
చూసినోడిలాగా చెప్తున్నావే.
అడగతానా నేను
ఏంది ఇదా?
కొట్టేది? మచ్చ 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 కాదు మచ్చ, అది ఇది మీ ఫ్రెండ్ swethinaidu కూడా ఉంది కదా
ఉండదు. నువ్వు
ఏది?
3 కిలోమీటర్లు
మచ్చా. ఏం మచ్చా నన్నే?
నిజం చెప్తున్నా.
అది
నాకు కానీ మండిపోయింది అనుకో, వచ్చిన ఇంటికి లేచిపోయింది అనుకో, ఎక్కడ నువ్వు కోవిడ్కి పోయినా కానీ నేను వదలను. ఏయ్ నువ్వు ఉండే
ఉప్పల్ 2, ఉప్పల్ 2
ఉండే నీయ నువ్వు అనుకుంటున్నావే నీయ ఎగుతా నువ్వా ఓ చేస్తానా
ఓస్మా జాస్మిన్.
రోస్టింగ్
గుడివే.
గ్యాప్ ఇచ్చినాడు. రావాలా
కొంచెం గ్యాప్ వదలండి.
ఏ నీ స్టెప్ ఉందా? స్టెప్ ఆ స్టెప్ ముత్యాల చెమ్మ చెక్క
క్లోజ్ అయిన ఒక లేదు, కొంచెం రెస్ట్ కావాలి వదిలినాక
మచ్చా ఇటు
ఏ వాడు అలిందంగా వాడిని కొట్టాలరా బామద్ద.
నూరు. మచ్చ నీ దగ్గర చిన్నది ఉందా పెద్దది ఉందా?
ఏంది నీ కాడ ఎంత ఉంది అది?
నాదే 5.5 ఇంచు నాది.
నాది నీది 5.5 అంటే నాది 4.5 అంటుంది.
ఏం ఒక ఇంచు ఎందుకు తగ్గిందే?
ఏం ముట్టుకోవద్దు వద్దు,
అలాగే ఉండాలి,
ఫస్ట్
ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు, చిరాగ్గా ఉండదు, చిరాగ్గా ఉండదు.
ఎలా అలాగే ఉండాల. నాకు దిగిపోవాలి. అలాగే దిగలేదు అంటే మీ ఇద్దరు తీయేస్తా నేను.
నన్ను ముట్టుకోవద్దురా నీయ గతిలేని నా కొడక, ముట్టుకోవద్దురా అంటావు. ఏం వాయ్ నువ్వేంద్రా నీ యొక్క పూక ఏంద్రా?
మచ్చా ఏమనొద్దు మచ్చా, నన్ను ఫీల్ అవుతాను.
నా పక్క పరిగెత్తు అని చెప్పాను, నా పక్క పరిగెత్తురా.
పద అట్ట పరిగెత్తాలా? హగ్ చేసుకో వెనకాల.
ముట్టుకోవద్దురా అంటా ఉంటే అమ్మ కొత్త నా కొడక.
నువ్వంటే లవ్ అంటే వాడికి.
వాడు ఊర్రా రే అతరా.
Bring the action.
చాలు చాలు మచ్చ.
నువ్వు భద్రం పోయేదాకా నా దగ్గర నిన్ను కొట్టిన జైలుకి పోతా, మడ్డ కొడుస్తా, నువ్వే వస్తావు వాడికి.
ఎందుకు మచ్చా?
అంతే.
ఎవరిదే?
కానీ చాలా మంది నీ లైన్లో పన్నారు కదా, మళ్ళీ ఎందుకు మచ్చా?
మచ్చాకి ఎందుకు నేను నచ్చలేదు?
ఉండు ఉండు మామ, నేను నిన్ను కొట్టి తలకాయ పగలు పోయి నీ మీదనే కేసు పెడతాను. ఆ మడ్డ కూడా గొడవలే. ఏయ్ ఎత్తకత ఆడనే ఉంటాను మళ్ళా మడ్డ కొడిస్తే నువ్వు రా వస్తావు. ఊర్రా నీ యొక్క
మచ్చా రా రా రా
వాడు కాదు అది.
అది అది
కొరికేస్తా నీ అలిందంగా.
ఎవడుతురా నీ
రా రా మచ్చా.
అది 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 వాడు కాదు.
ఎంతరా నీ ఏయ్ వీరా నీ తల్లి
ఒక నైట్ బుక్ చేసుకుంటే నీ కథ ఏందో వైపు చేస్తావు. ఏ కథ నువ్వు? కూర్చో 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 మచ్చా, కూర్చో మచ్చా.
కొజ్జా నా కొడక ఊర్ర నువ్వు నీ అలి మొండమొయ్య
కొడక కాదు అది.
అది
అది అది అది అది
ముయ్యా లంజా నా మడ్డ
అదే
అదే
గుడిచా
అదే అది ఇప్పుడు
అదే అది ఇప్పుడు
నీ కుక్కలా నా
ప్రాబ్లం.
దారికి అదే.
మడ్డ లంజుకు పుట్టిందానా.
మచ్చా ఇలా అంతా మాట్లాడదు,
ఏ పాయ నీ కొనకొస్తున్నా నా మడ్డ బెట్ట.
నా మనసు బాధపడుతుంది మచ్చా.
నువ్వు నాతో ఉంటావు, ఏడుంటావు, వాడుంటావు, మళ్ళీ లాస్ట్కి మచ్చ దగ్గరికి వస్తావు.
నేనేమన్నా ఇదే వాడుతుండేదానికే?
వాడు అమ్మనేసుకొని నువ్వు దెంగనే ఉంటే గుమ్మ నుండు, లేకపోతే రావా. ఈ ఫీల్డ్లోకి నువ్వు ఇట్ట నా కొడకలు ఎట్లా తీసుకొస్తారు నా కొడకల్లారా మీరు?
వీడు వీడు నీ పైన క్రష్ అంటే వీడికి.
లంజుకు పుట్టిందానా నా మడ్డు గుడి రాయా 1000 ఇస్తానా?
పో పో గుడ్.
మచ్చా నన్ను ఇలా చూసినా కూడా నేను ఇంకా.
లంజా అందిస్తా 1000 ఇస్తా రాయా మడ్డు గుడితో.
లేదు 2000 ఇస్తే వస్తాడు, 5000 ఇస్తే వస్తాడు.
ఏ 10,000 ఇస్తారమ్మను. నువ్వు మూసుకోరా నా కొడక.
ఈడ పెట్టను, ఈడ పెడతానని చెప్పిన.
నాకు పెట్ట నువ్వు వీడియో తీసారు.
ఈడ.
హలో బెదరో, నువ్వు వీడియో తీసారు తీయలేదు ముగిచ్చి.
నువ్వు పెట్టద్దునా? లేదు నా చెప్తా అంటే.
Bring the action.
ఏయ్.
ఒకలంటే ఒకటి.